Hello అండి, welcome to my channel Four Stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో ఎగ్ మీల్ మేకర్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా ఈజీ ప్రాసెస్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా సూపర్గా ఉంటుందండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా ఈజీ ప్రాసెస్ అండి. ముందుగా రెండు టమాటాలు, ఒక మిక్సింగ్ జార్లో రెండు టమాటాలు, ఒకటి ఉల్లిగడ్డ, నాలుగు పచ్చిమిర్చి, ఒక పది క్యాష్యూస్ అండి, వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ మిల్ మేకర్ని నేను ఒక ఫైవ్ మినిట్స్ వేడినీళ్ళలో వేసి ఉంచుకుంటున్నానండి. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోవాలండి. అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, రెండు లవ యాలకులు, రెండు బగారాకు వేసి వేయించుకోవాలండి. నాన్ వెజ్ తినే పిల్లలకి మిల్ మేకర్ కర్రీ చాలా సూపర్గా ఉంటుందండి. ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో మంచి రిచ్ ఫైబర్ ఉంటుంది, calcium, iron, sodium, zinc, copper లాంటివి ఉంటాయండి. మంచి వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ని కూడా వేసేసుకోవాలండి. అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలిపేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా పేస్ట్ రెండు కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఎప్పుడు ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు మనం కుక్ చేసుకోవాలండి. డయాబెటిక్ పేషెంట్స్ కూడా చాలా మంచిదండి. చూసారు కదండి, మనకి నూనె అనేది పై పైకి తేలింది. అందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మంచిగా కలిపేసుకోవాలండి. ఎక్కడ అడుగంటకుండా కలుపుతూనే ఉండాలండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత అందులో మిల్ మేకర్ వాటర్ తీసేసి వాటర్ మొత్తం పిండేసి వేసుకుంటున్నానండి. మిల్ మేకర్ని వేసి ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ నేను రెండు ఎగ్స్ తీసుకుంటున్నానండి. రెండు ఎగ్స్ తీసుకొని కర్రీలో వేసుకుంటున్నానండి. అందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఈ మిల్ మేకర్లో మనకి మటన్ చికెన్లో మటన్ చికెన్లో లాగా చాలా మంచి రిచ్ ఫైబర్ ఉంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మనకి ఎగ్ కూడా చాలా బాగా ఉడికిపోయిందండి. ఎగ్ని చిన్న చిన్న పీసెస్గా చేసేసుకోవాలండి. సరే మంచిగా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో సర్వ్ చేసుకోవాలండి. కొత్తిమీర వేసేసి ఒకసారి మంచిగా కలిపేసేసుకోవాలండి. అంతే అండి, మనకి egg meal maker curry ready అయిపోయింది. పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా మంచిదండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.